రాజధానిగా కావడంతో పాటు ఇది ఒక ఫైనాన్షియల్ గ్రోత్ హబ్ సిటీగా ఈరోజు సాక్షాత్తు నీతి ఆయోగ్ లాంటి దాన్నే ప్రకటించినప్పుడు మనల్ని ఆ విధంగా తయారు చేయడానికి ఈవేళ అన్ని కూడాను అవసరమైన కనెక్టివిటీ రోడ్స్ కానీ, ఫ్లైఓవర్స్ కానీ, అలాగే పోర్ట్లు కానీ, ఫిషింగ్ హార్బర్స్ కానీ, అట్లాగే మెడికల్ కాలేజ్ కానీ, మెడికల్ హబ్ కింద తీసుకురావటం కానీ, ఈరోజు IT SEZ లాంటివి తీసుకురావటం కానీ, ఉన్న వాటిని వారి వాటిని అప్గ్రేడ్ చేయడం కానీ, ఇనార్బిట్ మాల్ లాంటి మరి ఏషియాలోనే బిగ్గెస్ట్ మాల్స్ అలాంటివి రావటం కానీ, IT tower లాంటిది రెండు వేల రెండు వందల కోట్లతో ఈరోజు ప్రత్యేకంగా మధురవాడలో దాన్ని ఫౌండేషన్ వేసి ఇప్పటికే దాన్ని బిల్డప్ చేసి ఈవేళ గ్లోబల్ ఇన్వెస్టర్స్ కూడా ఇక్కడికి వచ్చి పెట్టే విధంగా రావటం కానీ.
కోరుకుంటున్నాం. దయచేసి కొంచెం సమయంలో ఆలస్యమైనందుకు క్షమించాలి. ప్లీజ్ అందరూ డిన్నర్కి ఫాలో అవ్వండి. Thank you very much.
అందరూ కూడా డిన్నర్ చేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నామండి. మా మీటింగ్కి వచ్చిన, మన్నించి వచ్చిన అందరికీ కూడా.
తీగరాజు గారికి అలాగే ఎంపీ అభ్యర్థిని botsa jhansi గారికి గెలిపిస్తారని మరీ మరీ కోరుతున్నాం.